అందరికీ నమస్కారం అండి. బద్వేలుకి చెందిన వెంకట సుబ్బమ్మ అనే మహిళకు బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతూ కడప రిమ్స్ హాస్పిటల్కు వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్స్ వేరే బ్లడ్ ఎక్కించాలి అని చెప్పడంతో వాళ్ళు వెంటనే మన భారత్ సేవాదళకు కాల్ చేసి బి పాజిటివ్ బ్లడ్ కావాలి అని అడగడం జరిగింది. మనం వెంటనే తిరుపతిలో ఉన్న పవన్ తమ్ముడికి కాల్ చేసి, తమ్ముడు బ్లడ్ కావాలి అని చెప్పంగానే తన పనులన్నీ మానుకుని వచ్చి బ్లడ్ అందించడం జరిగిందండి. దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు జర్నీ చేసి వారికి బ్లడ్ అందించడం జరిగింది. సమయానికి బ్లడ్ అందించిన పవన్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. కష్టాల్లో ఉన్న ప్రజలకు మా వంతు సహాయం మేము చేసుకుంటూ వెళ్తున్నామండి. మీరందరూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము. మీ భారత్ సేవాదళం.